ఆముక్తమాల్యద వాగ్వాదము. యామునాచార్యుని చూసి రాజు ఇట్లనెను: సంగతియే ఓయి ఇసుమంత టింగనాగు తత్వనిర్ణయ వాదమ్ము తరమె నీకు ఓడితేనియు పట్టి ముర్రో అనంగ లింగమును గటక ఉడగ మెరింగినొడువు అని భార్యతో తన మతస్థుడు ఓడినచో తాను చక్ర అంకితుడును అగుదునని, వీడు ఓడినచో వీని మెడకు లింగము కట్టెదను అనెను. తర్వాత వాగ్వాదము జరిగెను. యామునాచార్యుడు గెలిచెను. అతడు విష్ణువు పరమేశ్వరుడిని స్థాపించెను. అప్పుడు ప్రక్కనున్న పిప్పల వృక్షం మీద ఆకాశవాణి వినిపించెను, విష్ణువే దైవం అని. తన చెల్లెల్ని అతనికిచ్చి పెళ్లి చేశాను. పాండ్య దేశములో రాజ్యం భాగినేయునకు వచ్చును. యామునాచార్యుడు రాజయ్యను. ఇది అచ్చటి ఆనువాయిత. అంత యామునాచార్యుడు దివ్యాస్త్ర మహిమ కలవాడు. దిగ్విజయం చేయవలేనని ఆయనకు ఊహ కలిగెను. వర్షాకాలము వచ్చెను. ఇచ్చట వర్ష ఋతు వర్ణన కలదు. వర్షకాలమున రాజులు యుద్ధమునకు వెళ్ళరు. ఈ వర్ష ఋతు వర్ణన 60 పద్యములు. తర్వాత శరదృతువు వచ్చినది. ఈ శరదృతు వర్ణన 47 పద్యములు. ఇచ్చటన్ ఒక చమత్కారము ఉన్నది. ఇవి ఇంచుమించుగా 110 పద్యములు. ఓపిక పెట్టుకొని చదవవలయును. వ్యాఖ్యానములు పెట్టుకొని చదవవలయును. చదివినచోన్ ఒకటి తెలియను. ఇట్టి వర్ణనలు సృష్టిలో మరి ఒకటి చేయలేడు. ఇంకొక చోటను ఉండవు. అన్ని భాషలలోని అందరు కవులు దిగదుడుపు. అట్టే మాట్లాడినచో సంస్కృతమును కూడా కలపవచ్చును. యామునాచార్యుడు సర్వరాజులను గెలిచెను. రాజ్యమునందే, భోగములందే, జూదములందే, సామాన్య లోహములను బంగారం చేయుటయందే ఇంత లోలుడైపోయెను.